కొంతమంది 3 రోజుల జీవితమే చూసుకుంటారు. ఆ 3 రోజుల జీవితానికి సరిపడా సంపాదించుకొని ఇంకెవరిని లెక్క చేయనంటారు. కానీ మనమైతే శాశ్వతమైన జీవితానికి ప్రణాళిక రచించు. ఒక రాజు తన పరివారంతో రాజ్యంలో తిరుగుతున్నాడంట. రాజుగారు వస్తున్నాడు బజార్లో, కానీ అందరూ వచ్చి పాప సాష్టాంగపడి నమస్కారాలు చేసి, మహారాజా మీరు మా వీధిలోకి వస్తున్నారు, ధన్యులమని వాళ్ళ వాళ్ళ ఆనందాలు తెలుపుతూ ఉన్నారు. ఒకడు మాత్రం ఇంటి మిద్దె మీద కూర్చున్నాడంట, ఇట్లాంటి కుర్చీ వేసుకొని కూర్చొని 3 ఏళ్ళు చూపిస్తున్నాడంట, మీసం తిప్పుతున్నాడంట. ఇంట్లో తినేదానికి 3 రోజులకు ఉందంట. రాజును లెక్క చేయను, వాడి బాబును కూడా లెక్క చేయనని మీసం తిప్పుతున్నాడు వాడు. అట్లాగే కొంతమంది మనుషులు ఇక్కడున్న 3 నాళ్ల ముచ్చటను చూసుకొని ఇంత మాత్రం చాలనుకొని భ్రమలో బ్రతకడానికి ఇష్టపడుతున్నారు. రోజుల గురించి ఆలోచించేవాడు అజ్ఞాని, నిత్యత్వం అంతటి గురించి ఆలోచించి అడుగులు వేసి జాగ్రత్తలు పడినవాడు జ్ఞాని.